హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను అదే శారీ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న ఫోటో ఆర్డర్ అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన షాప్ విజిట్ చేసి మీరు తీసుకోవాలి అంటే డైరెక్ట్గా వచ్చేసి తీసేసుకోవచ్చు అండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది. సెంట్రల్ బ్యాంక్ పైన రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. రైల్వే రోడ్ అండి. స్టేషన్కి అయితే రైల్వే స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ అనమాట, మంది చాలా దగ్గరగా ఉంటుంది. సో డైరెక్ట్గా వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. చాలా లాంగ్ నుంచి వచ్చి తీసుకెళ్తున్నారు. Thank you so much for your support అండి. Thank you so much. ఎవరు రావాలన్నా రావచ్చు. మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు మన షాప్ ఓపెన్ ఉంటుంది. అండ్ మెసేజెస్ టైమింగ్స్ తెలుసు కదా, morning 11 to evening 7, Sundays and festivals no messages, no calls. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. మీరు రావాలి అంటే వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా మనకి దొరుకుతాయి అనమాట. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చండి. అండ్ హోల్సేల్గా కూడా చాలా వరకు వస్తున్నారు. Thank you so much for your support. Jewellery కూడా చాలా వరకు హోల్సేల్ తీసుకెళ్తున్నారు. ఎవరికి జ్యువెలరీ కావాలి, శారీస్, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలన్నా మన దగ్గర హోల్సేల్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోస్లో చూపించే రెగ్యులర్గా షాప్ అనమాట మనది, shopping mall. And back side అంతా కూడా స్టాక్ రూమ్స్ ఉంటాయి. మొత్తం మీకు ఏది కావాలి అన్నా బల్క్లో కావాలి అన్నా ఇవ్వగలము. ఈవెన్ ఒకేసారి మీకు 100 200 శారీస్ అలా కావాలి పెట్టుబడికి అన్నా సరే అలా కూడా వచ్చి తీసుకెళ్ళచ్చు. చాలా వరకు మ్యారేజ్ సీజన్ వస్తుంది కదా, పెట్టుబడి కోసం అని చెప్పి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. సో అందుకనే చెప్తున్నాను, పెట్టుబడి శారీస్ కావాలి అన్న మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంటాయి, మీకు కావాల్సిన బడ్జెట్లో అనమాట. గాడ్ మోటివ్స్ లేకుండా, పీకాక్స్ అందు లేకుండా నెక్ పీస్ తీసుకురావచ్చు కదా, ఎప్పుడు గాడ్ మోటివ్స్ ఉంటున్నాయి అన్నారు కదా, మీరు చెప్పినట్లుగానే తెచ్చేసాను. చూడొచ్చు, ఎలిగెంట్ ఉంది, సింపుల్గా క్లాసీగా ఉంది. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి ఇలా వెళ్ళొచ్చు. ఇంకొంచెం రిచ్ లుక్ రావాలి అంటే బ్లాక్ బీడ్స్ ఉంటే బ్లాక్ బీడ్స్ వేసుకొని వాళ్ళు నార్మల్గా బీడ్స్ లైన్ ఉంటాయి కదా, అలా కొంచెం హెవీగా వేసుకోవచ్చు ఇలాంటి సింపుల్ శారీస్కి అయితే. అలా కాదు పట్టు శారీస్ అలా అంటే ఇది పెట్టేసుకొని లాంగ్ హారం కానీ షార్ట్ హారం కానీ అలా వేసుకున్న సూపర్ ఉంటుంది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా సీజెడ్ స్టోన్ అండి. మనకి గోల్డ్లో మనం ఎలా అయితే యూస్ చేస్తారో సేమ్ అలానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎమరాలు, ఇక్కడ వచ్చేసి రూబీ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఎమరాలు ఫ్లవర్లో మైక్రో ప్లేటెడ్. కలర్ అయితే మనకి ఇబ్బంది ఏం లేదు, మైక్రో ప్లేటెడ్ కాబట్టి లైఫ్ వస్తుంది, మనకి ఇబ్బంది ఉండదు. చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఎక్స్టెన్షన్కి అయితే చైన్స్ ఇచ్చున్నారు ఇలాగా. అండ్ హుక్ కూడా మనకి ఏంటంటే గోల్డ్లా మంచిగా ఇలా హుక్, గోల్డ్ వాటికి ఎలా వస్తుంది హుక్ అలా ఉంటుంది. చాలా బాగుంటుంది. మనం పెట్టుకున్నా సరే సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా హైలైట్ లుక్ ఉందండి.
ఫస్ట్ శారీ చూపించే ముందుగా నేను బ్లౌజ్ చూపిస్తున్నాను. శారీలో వచ్చిన బ్లౌజే నేను ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది ప్రతిదీ కూడా బ్లౌజ్ డిజైన్ చేసుకొని చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది. నేను నెక్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా చేశాను అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్ కావాలి అన్నా చేసిస్తాము. హ్యాండ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను అండ్ ఇక్కడ చిన్న పఫ్లా పెట్టేశాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అంతా కూడా నేను మన ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ తోటే డిజైన్ చేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ కానీ ఏమి బయట నుంచి అసలు తీసుకురాలేదు, అంతా ఇలా వచ్చేస్తుంది. ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తామండి. శారీ అయితే సింపుల్గా చాలా ఎలిగెంట్ ఉంది, చాలా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. రూయి జార్జెట్ అండి. క్లాత్ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. మంచిగా ఆషాఢ సేల్లో వచ్చేస్తుంది, ఎవరు మిస్ అయ్యద్దు. మంచి లావెండర్, మంచి ఎల్లో కలర్ ట్రైబల్ డిజైన్తో వచ్చేస్తుంది. ఎల్లో కలర్ డిజైన్ బ్లౌజ్ అంతా కూడా మనకి దీంట్లో పళ్ళు కూడా హైలైట్ అండి. పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా మంచిగా ఎల్లో కలర్ లో ట్రైబల్ డిజైన్ తో వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. శారీ అయితే సూపర్ హైలైట్ అనమాట. ఇలా చూడొచ్చు, మంచిగా ట్రైబల్ డిజైన్ తో ఎంత బాగుంది అని చెప్పేది. శారీ చూపించే ముందుగా లక్కీ విన్నర్స్ కి ప్రతిరోజు లక్కీ డ్రా తీస్తున్నాను కదా, విన్నర్స్కి వచ్చేసి ప్యూర్ వెండి అంటే సిల్వర్లో ఇలా గోల్డ్ కోటింగ్ ఫ్లవర్ అయితే original pure gold coating flower అయితే గిఫ్ట్గా ఇస్తున్నాను అనమాట. నిన్నటి వీడియోలో ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ ఇచ్చాను కాబట్టి ఇంకా నిన్న లక్కీ డ్రా అయితే తీయలేదు. ఈ రోజు వీడియోలో మళ్ళీ కంటిన్యూ లక్కీ డ్రా అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరివి కూడా మీరు ఆర్డర్ చేసిన తర్వాత ఆర్డర్ కోడ్ ఇస్తున్నాం కదా, ఆ ఆర్డర్ కోడ్ నోట్ చేసేసుకొని రోల్ చేసి పేపర్లో పెట్టేసి వాళ్ళల్లో ఒకరిని విన్నర్ని సెలెక్ట్ చేస్తున్నాం. అది ఎలా సెలెక్ట్ చేస్తున్నాము అనేది కూడా ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను, షార్ట్ వీడియోస్ చూడొచ్చు మీరు. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుందండి, ఎలిగెంట్ లుక్ ఉంది. మంచి లావెండర్, దీంట్లో కలర్స్ లేవు. నేనైతే ఫస్ట్ అసలు ఈ లావెండర్ వద్దు, నాకు వేరే కలర్స్ కావాలి, లావెండర్ పెడితే మీరు అన్ని లావెండరే అంటున్నారు నాకు అని చెప్పాను. బట్ ఏం చేద్దామంటే వేరే కలర్స్ దొరకట్లేదు, ఓన్లీ లావెండర్ మాత్రమే దొరుకుతుంది. సో అందుకని లావెండర్ ఇంకా తప్పనిసరి అయింది. కానీ వేరే లెవెల్ ఉంది శారీ మాత్రం సూపర్ ఉంది. జూయి జార్జెట్ అనమాట, సారీ రూయి జార్జెట్ అండి. క్లాత్ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. క్లాత్ అయితే వేరే లెవెల్ అండి, క్లాత్ అయితే చాలా బాగుంది. దానికి తగ్గట్లుగానే పై వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మంచిగా లావెండర్, మంచి లావెండర్ అండి, లైట్ కాదు కొంచెం డార్క్ లావెండర్, మంచిగా చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగానే మొత్తం కూడా లోపల సిల్వర్ కలర్ వీవింగ్ వచ్చేస్తుంది. బార్డర్ కూడా ఇలా లోపల పై అయిపోయిందని సిల్వర్ కలర్ వీవింగ్ ఇట్లా అంటే అర్థమవుతుంది కదా, కొంచెం లైట్గా షైనింగ్ అవుతుంది, చాలా బాగుంది. అండ్ మొత్తం ట్రైబల్ డిజైన్తో వచ్చేస్తుంది శారీ అండ్ బ్లౌజ్ అంతా కూడా. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను, ఎంత పెద్దదిగా ఇచ్చున్నారో చూడొచ్చు. ఇంత పెద్ద బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు అనమాట. మనకి ఎల్బో హ్యాండ్స్ పెట్టి డిజైన్ చేసుకోవాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు, బోట్ నెక్ అయినా డిజైన్ చేసుకోవచ్చు, ఇప్పుడు నాలా డిజైన్ చేసుకోవచ్చు. నాలా షార్ట్ హ్యాండ్స్ అయితే మంచిగా హ్యాంగింగ్స్ చూడండి, శారీలో వచ్చిన అంటే బ్లౌజ్లో వచ్చిన ఫ్యాబ్రిక్ తోటి నేను హ్యాంగింగ్స్ పెట్టుకున్నాను. ఇలా హ్యాంగింగ్స్ డిజైన్ చేసుకోవచ్చు.
మనకి నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ ఇచ్చేస్తున్నారు. చిన్ని బార్డర్ అయితే ఇలా ఇచ్చేస్తున్నారు. ఈ బార్డర్ని టూ బార్డర్స్ నేను మ్యాచ్ చేసేసి ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. మీరు ఇలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే మంచిగా హెవీగా ట్రైబల్ డిజైన్, గాడ్ మోటివ్స్ కానీ అట్లా ఏమి ఉండదు. ఇది ట్రైబల్ డిజైన్, మనకు ఒక విలేజ్ థీమ్ లాగా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్ ఉందండి. మీకు వీడియోలో ఎలా వస్తుందో కానీ రియల్గా చూస్తే అస్సలు వదలరు. నేను మార్నింగ్ నుంచి ఈ శారీనే వేసుకుని ఉన్నాను. ఇప్పుడు అప్రాక్స్ వచ్చేసి ఈవినింగ్ ఒక 4:30 ఆ టైం అయింది. 4:30 are 5:30 అయింది దగ్గర దగ్గరగా. కానీ చూడొచ్చు లుక్ ఎంత బాగుంది. శారీ మార్నింగ్ నుంచి వేసుకున్న నలిగిపోవడం కానీ అలా ఏం లేదు, చాలా బాగుంది. Easy carrying, rough and tough use అండి. మంచిగా చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి అయితే చాలా హైలైట్ అయిపోతుంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి శారీ అంతా ఇలా ట్రైబల్ డిజైన్తో వచ్చేస్తుంది. ఇక్కడ మొత్తం డౌన్లో మనకి ఫ్రిల్స్ అంతా కూడా, ఫ్రిల్ పార్ట్ అంతా ఇలా ట్రైబల్ డిజైన్తో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుంది, హైలైట్ కదా, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. మనకి ట్రైబల్ డిజైన్ మొత్తం కూడా ఒక విలేజ్ థీమ్. ఇక్కడ చూస్తే అర్థమవుతుందా? ఇలా చూడొచ్చు, ఒక విలేజ్ థీమ్ అన్నమాట. చాలా హైలైట్ లుక్ ఉంది. డిజైన్ అంతా కూడా చాలా క్లాసీ ఉంది శారీ అయితే. అండ్ శారీ ఫ్రిల్స్ కూడా అండి ఒకసారి చూపిస్తాను. 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి నాకు వచ్చేసి. సో 7 అంటే పర్లేదు కదా, మంచిగా ఫ్రిల్స్ వచ్చినట్లే కదా. నేను 5'3" హైట్ ఉంటాను. నా హైట్ వైజ్ ఇది ఎంత ఉంటుంది అనేది కూడా నేను చూపిస్తాను క్యాల్కులేట్గా. ఇంతవరకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది. అండ్ సింగిల్ లేయర్లో కూడా చూడొచ్చు మీకు ట్రాన్స్పరెంట్ ఎలా ఉంది. ట్రాన్స్పరెంట్ అయితే లేదండి. హ్యాపీగా ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఇలా చూడొచ్చండి, మీకు సింగిల్ పిన్లో పెట్టుకున్నా సరే సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నాను, ఇలా వస్తుంది. సింగిల్ పిన్ పెట్టుకున్నప్పుడు ఇంకా ఈ డిజైన్ అయితే మంచిగా మనకు హైలైట్ అవుతుంది. కానీ నాకేంటంటే షాప్లో ఉండేటప్పుడు సింగిల్ పిన్ క్యారీ చేయడం ఈజీ కాదు, కొంచెం కష్టం అవుతుంది. ఇలా అనుకోండి ఇంకా అసలు ఇబ్బంది ఉండదు, హ్యాపీగా రన్ అయిపోతుంది. సో అందుకని నేను ఎక్కువ ప్లీట్స్ పెట్టుకుంటాను. శారీ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ వెళ్ళడం కానీ వాష్ చేస్తే సింక్ అవ్వడాలు ఇట్లా ఏమి ఉండదండి. Rui georgette, rough and tough use. మంచిగా వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు. కొంచెం లైక్ పార్టీ వేర్లా ఉంటుంది లుక్ కూడా. మనకి లైట్గా గ్లాసీ షైనింగ్ ఉంటుంది అనమాట. రూయి మెటాలిక్ జార్జెట్ కదా, కొంచెం గ్లాసీ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మెటాలిక్ శారీ అంటేనే కొంచెం షైనింగ్ ఉంటుంది కదా, అలానే షైనింగ్ ఉంటుంది. పళ్ళు కానీ శారీ కానీ సూపర్ హైలైట్ అండి, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ బార్డర్ కూడా చూడొచ్చు, ఇదంతా కూడా వీవింగ్ అనమాట. సో అందుకని ఇలా వచ్చేసింది బ్యాక్ సైడ్. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది డిజైన్ అంతా, చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్ అండి శారీ అయితే. మంచిగా లావెండర్ కలరు షేడ్ వచ్చేసి చాలా హైలైట్ ఉంది డిజైన్ అయితే. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.